ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదమూడు నుంచి ఇరవై ఆరు వచనాల్లో ఆత్మచేత జీవం అన్న అంశాన్ని ప్రారంభించి పదమూడవ వచనం పూర్తి చేశాం. ఈరోజు పద్నాలుగవ వచనం ధ్యానం చేద్దాం. పద్నాలుగవ వచనం దయచేసి గమనించండి, చదువుతున్నాను. ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. దేవుని బిడ్డలారా, గలతీలో ఉన్న యూదా ఉపదేశకులకు ప్రేమ గూర్చి అంతా తెలిసి ఉండాలి కదా. అయితే వారి యూదా ధర్మశాస్త్రమే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అన్న ఒక్క మాటలో మరి విమిడి ఉన్న విషయం వారికి తెలుసు. దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు మనము అనుసరించడానికి యూదా ధర్మశాస్త్రం లాంటి ధర్మశాస్త్రాన్ని కొత్తగా ఇస్తున్నాడా అలా అనుకోవద్దు. ఇతడు ఇంకొక ధర్మశాస్త్రం ఇస్తే క్రైస్తవులైన మనము యూదులకు ఏ భేదం ఉంటుంది? దాని అర్థం అది కాదు. అయితే ఈ క్రొత్త ప్రేమ నియమము పాత యూదా ధర్మశాస్త్రం వంటిది కాదు, ఇతర మతాల నియమ నిబంధనల వంటిది కాదు. మొదటిగా రక్షింపబడుటకు యూదులు మరియు ఇతరులు వాళ్ళ యొక్క మతము చెప్పిన రీతిగా అలా అనుసరిస్తేనే రక్షణ అని వాళ్ళంటారు. అయితే మన పద్ధతి అది కానే కాదు. క్రైస్తవులైన మనము రక్షింపడ్డానికి మనకు దేవుడిచ్చిన నియమం ఒక్కటే. అదేమిటనగా యేసుక్రీస్తునందుల విశ్వాసము ద్వారానే మనము రక్షింపబడుతున్నాము. ఈ సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవ దేవుని బిడ్డలారా, మనము రక్షింపబడిన తరువాత మనలో ఉన్నటువంటి క్రీస్తు జీవం ఏదైతే ఉందో ఆ క్రీస్తు జీవం లేదా క్రీస్తు నీతి మన క్రియల రూపంలో చూపించినప్పుడు అది రక్షణకు నిదర్శనం. ఉదాహరణకి చెట్టును బట్టి మనము ఫలాలు గుణాలు తెలుసుకుంటామా? ఫలము యొక్క గుణాన్ని బట్టి చెట్టును తెలుసుకుంటామా? అంటే ఆ యొక్క ఫ్రూట్ ఏదైతే చెట్టు ఫలం ఉందో ఆ ఫలాలను బట్టి చెట్టు గుణాన్ని తెలుసుకుంటాం. అంటే మన క్రియలను బట్టి మనము రక్షింపబడిన వారమని, మన క్రియలను బట్టి మనలో క్రీస్తు జీవం ఉందని, మన క్రియలను బట్టి మనలో క్రీస్తు నీతి ఉందని, మన క్రియలను బట్టి మనలో ఉన్న నీతి మన చేత నీతి క్రియలు జరిగిస్తుందని లోకం గుర్తిస్తుంది. కాబట్టి నిజంగా ఇతరుల పట్ల మనం చూపించే ప్రేమ అది క్రీస్తు ప్రేమ, మంది కాదు. కనుక మనలో యేసుక్రీస్తు జీవం ఉంటే మనలో ఆ జీవము ఇతరులకి దేవుని యొక్క ప్రేమను ఎక్స్పోజ్ చేస్తుంది. అది మనం అర్థం చేసుకొని అట్టి ప్రేమలో మనము కొనసాగుటయే యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనకు కలిగిన జీవము, నీతి. ఆ నీతి మనము క్రియల రూపంలో చూపిస్తున్నాం. క్రియల ద్వారా మనము రక్షింపబడలేదు, విశ్వాసం ద్వారా రక్షింపబడ్డాం. రక్షింపబడిన మనము క్రీస్తు జీవాన్ని, క్రీస్తు నీతిని క్రియల రూపంలో ఇతరులకు చూపిస్తున్నామంటే అర్థం క్రీస్తు జీవం మనలో ఉంది అని అర్థం. ఇట్టి క్రియలు కలిగి అనగా విశ్వాసము ద్వారా రక్షింపబడిన మనము ఇతరులకు మనలో ఉన్న క్రీస్తు నీతి, క్రీస్తు ప్రేమను ఇతరులకు ప్రదర్శించి దేవుని ప్రేమను ముందు ఇతరులకి చూపించే వారంగా ఉండునట్లు దేవుని కృప మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. Amen. May God bless you all.